ఈ బంగారు తెలంగాణలో నీతి, నిజాయితీ, నిబద్ధత, ప్రశ్నించే తత్వం ఉన్న న్యాయవాదుల స్థితి, గతి, పరిస్థితి ఇంతేనా? మిత్రమా, ఈరోజు వీరు, రేపు మీరు, ఎల్లుండి మేము. న్యాయానికే అన్యాయం జరిగితే మనకు రక్షణ ఏది అంటూ ఖమ్మం జిల్లా బార్ అసోసియేషన్ సంఘాలు, నాయకులు ఏమంటున్నారో మీరే వినండి.
న్యాయానికి అన్యాయం జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో బంగారు తెలంగాణ అన్నారు. న్యాయాన్ని కాపాడే న్యాయవాదులకే రక్షణ లేదు. ఇక న్యాయం ఎక్కడుంది, ఎక్కడ బ్రతికింది? చూశారు కదా, నిన్న న్యాయానికి న్యాయం జరగాలని పోరాడే అడ్వకేట్ లాయర్లనే నడి రోడ్డు మీద అత్యంత కిరాతకంగా దారుణంగా చంపుతుంటే అక్కడ 2 బస్సులు ఉన్నాయి, ప్రయాణికులు ఉన్నారు, అనేక మంది జనం ఉన్నారు, కానీ ఎవరూ కాపాడలే. అసలు ఈ రాష్ట్రం ఎటుపోతుంది, ఈ ప్రపంచం ఎటుపోతుంది, ఈ చట్టాలు ఏమైపోతున్నాయి? ఇదే కోణంలో ఈరోజు ఖమ్మంలో భారీ ఎత్తున బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ నిరసన. నోటరీ అడ్వకేట్ బయ్యవరపు శ్రీనివాస్ గారితో ck news ముఖాముఖి. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఈరోజు ఒక న్యాయవాదుడికి రక్షణ లేదు. అది చెప్పుకుంటూనే కళ్ళెమ్మటి నీళ్ళు వస్తుంది. చాలా దారుణం. భార్యాభర్తలను చంపేశారు. ఇటువంటి మిమ్మల్ని ఇలా చేస్తుంటే మాలాంటి సామాన్యుల పరిస్థితి ఏంటి? అసలు న్యాయానికి న్యాయం జరుగుతుందా? న్యాయానికి అన్యాయం జరుగుతుందా? న్యాయాన్ని ప్రశ్నించే వాళ్ళని ఇలాగే చేస్తారా? అదేవిధంగా నిజాలు రాసే పాత్రికేయులను కూడా ఇష్టానుసారంగా కేసులు పెడుతూ చంపేస్తున్నారు. ఈరోజు మీ లాయర్ వృత్తికే కళంకం వచ్చే విధంగా ఈ తెలంగాణ ప్రభుత్వం ప్రవర్తిస్తుందని చెప్పేసి విమర్శిస్తున్నారు. ఈ చనిపోయిన దంపతుల మీద మీ యొక్క సందేశం ఏంటి? మీరు లాయర్లకు ఇచ్చే భరోసా ఏంటి? మీ యొక్క ఆవేదన ఏంటి?
Thank you brother, మీరు మంచి ప్రశ్న వేశారు. నిన్న హైకోర్టు న్యాయవాది వామనరావు దంపతులు అత్యంత కిరాతకం చంపడం అత్యంత దుర్మార్గమైన వ్యవహారం. ఈనాటు బంగారు తెలంగాణ మీరు చెప్పిన విధంగా బంగారు తెలంగాణ చెప్పుకున్న ఈ ప్రభుత్వంలో ఆ రోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం కోసం మేము అనేక త్యాగాలు చేశాం, ఉద్యమాలు చేశాం. న్యాయవాదులు ఆ రోజు విద్యార్థులపై దాడులు చేస్తే కూడా న్యాయవాదులు అండలు పడ్డారు. ప్రశ్నించే గొంతుకులైన విలేకరులపై కూడా దాడులు జరుగుతున్నాయి. ఇది అత్యంతమైన ఘోరమైన అంశం. అత్యంత కిరాతకంగా మంథని పట్టణంలో ఈ విధంగా ప్రశ్నించే గొంతుకుల్ని అన్యాయానికి వ్యతిరేకంగా హైకోర్టులో పిలివేసి హత్యలపైన, భూ కబ్జాలపైన ఈనాటి రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న టిఆర్ఎస్ నాయకుల పట్ల ఈ స్థానిక నాయకత్వం ఈ విధంగా చేయటం, వాళ్ళని ఆ విధంగా నాయకులు ప్రోత్సహించడం అత్యంత నేరమైన అంశం, అత్యంత క్రూరమైన.
అంటే ఒక అడ్వకేట్ కేసు కొట్లాడుతుంటే తనకు నచ్చకుంటే ఈ డెమోక్రటిక్ కంట్రీలో అల్లు డెమోక్రటిక్ కంట్రీ. అలా చూసుకుంటే ఇందిరాగాంధీ
ఉంది. ప్రభుత్వం యొక్క విశ్వసనీయతకే మీకు సవాల్ అని చెప్పి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కేసును డీల్ చేయాలని చెప్పి హైకోర్టులో పిల్ చేయడం కూడా జరిగింది. సుమోటో కూడా హైకోర్టు దీన్ని తీసుకుందని మేము భావిస్తున్నాము. మేము అంటున్నాము ఈ సందర్భంగా మా న్యాయవాది వృత్తికి ఈ మధ్య స్థానిక ప్రొటెక్షన్ నాయకులు కూడా కొంతమంది విచ్చలవిడిగా న్యాయవాది వృత్తుల పట్ల, రాజ్యాంగ వ్యక్తుల పట్ల
జరిగినట్టు భావించాలి. ఉద్రేకం కాదు, ఉద్రిక్తత తగ్గొద్దు. వాళ్ళని అరెస్ట్ చేసి ఎలిమినేట్ చేసిందాక మూకుమ్మడిగా ఉండాలని చెప్పి
ఆఫీసర్స్ ఉన్నారు. ఇవాళ ఏ ఆఫీసర్స్ మీద అయితే తను కేసు వేశాడో అదే ఆఫీసర్ ఈ రోజు మళ్ళీ ఆ ఎంక్వైరీ ఆఫీసర్ గా అక్కడ ఉన్నాడు. ఆ ఎంక్వైరీ ఆఫీసర్ అక్కడే ఉంటే ఈ కేసుని ఆల్రెడీ తప్పుదారి పట్టించే మార్గాలు నడుస్తూనే ఉన్నాయి. ఎందుకంటే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూనే ఉన్నారు.
మిత్రులారా, ఈరోజు వామన్రావు న్యాయవాద భార్యాభర్తను హత్య చేయొచ్చు, రేపు మీకు జరిగిద్ది, ఎల్లుండి నీకు జరిగిద్ది, తదనంతరం నాకు జరగవచ్చు. కాబట్టి ముక్త కంఠంతో ఈ హత్యను ఖండించి న్యాయవాద హక్కుల కోసం మనంతరం ఈ హత్యని మనం ఏక ముక్త కంఠ ఖండించాలని కోరుతూ వారి న్యాయవాద కుటుంబానికి ఈ ప్రభుత్వం తగిన పారితోషికం కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా నేను డిమాండ్
ప్రభుత్వం తరఫున 5 కోట్ల పరిహారం, 5 కోట్ల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి బార్ అసోసియేషన్ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తికి నిన్న 3 రోజుల క్రితమే ఆయన ఒక విజ్ఞప్తి చేశారు, అయ్యా నాకు ప్రాణభయం ఉన్నదని. అటువంటి న్యాయవాదికి కూడా రక్షణ కల్పించలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఈ హత్యకు బాధ్యత వహించి ఆ న్యాయవాది కుటుంబానికి కనీసం
విన్నారు కదా, ఒక న్యాయవాదులకే రక్షణ లేనప్పుడు సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? ఈ ప్రభుత్వంలో ఎప్పుడు జరగని విధంగా రైతులకి, న్యాయవాదులకి, ప్రశ్నించే గొంతుకులకి, జర్నలిస్ట్ మిత్రులకి రక్షణ ఎక్కడుంది? ఇటువంటి ప్రభుత్వానికి మళ్ళీ మీరు చేయూతనందించడం ఎంతవరకు సమంజసమో మీరు ఆలోచించుకోండి. ఈ విధంగా ప్రశ్నించే వాళ్ళని చంపడం, నరకడం, అక్రమ కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసం అంటూ న్యాయవాద అడ్వకేట్ మిత్రులు ఏక ముక్త కంఠంతో వారి గళాన్ని ఇప్పి వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సుధీర్తో CK news Srinivas.